గెలిపే లక్ష్యంగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి సిద్ధం అని చెప్పి మేము సిద్ధంగా అని చెప్పి అన్ని రకాలుగాను మేము ముందుకు వెళ్తున్నాం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక రాకముందు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు ఎందుకు అంత కంగారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఉంటాడు ఆయనకు విశ్వసనీయత ఉంది ఆయన చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటాడు అన్నటువంటి నమ్మకం ఉంది ప్రజలకి అదేవిధంగా మాకు నూట డెబ్బై నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఉన్నారు మా పార్టీ కేటర్ ఉంది మాకు ఐపాక్ టీం ఉంది మాకు పబ్లిసిటీ చేసుకోవటాకో లేకపోతే గడప గడపకే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని జారి జారీ చేయడానికి ఇరవై నాలుగు గంటల సమయం మాకు చాలు కాబట్టి మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తారు వెయిట్ చేయండి చంద్రబాబు గారు ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులాడు లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు వాళ్ళు ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పాలనా తాకట్టు పెట్టకూడదు పలానాది మార్టిగే చేయాలి ప్రధాన పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరీ అండ్ చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్పు చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటరేట్ అని గడి సొత్త చంద్రబాబు బాబు గడి సొత్త ఇది తాకట్టు పెట్టారు అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినే పెట్టాలా కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి ఏమైనా రూల్ ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా ఫలానా ఆస్తి పెట్టాలి పలానా ఆస్తి పెట్టకూడదు అది ప్రభుత్వ ఇష్టం వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళకి డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్చి అడుగుతారు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు సెక్రటరేట్ పెట్టేసారి సెక్రటరేట్ ఎంత పది ఎకరాల పొలం దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత పది కోట్లు లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది రెండు కోట్లు ఉంటుంది ఇరవై కోట్లు ఆస్తి ఒక సచివాలయమే పెట్టారా నువ్వేం పెట్టలేదు గతంలో ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు ఆయన చేస్తే సంసారం పక్కనాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెతాడు కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు అలయన్స్లో వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు నేను ఓటే అడుగుతున్నా చంద్రబాబు సమాధానం చెప్పానండి ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి ముప్పై మంది కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని కాపులు ఓట్లు గంపగొత్తుగా ఎంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లు అన్ని ఇరవై నాలుగ ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లు ఏంది ఇరవై నాలుగ దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పరా మూడు శాతం తన కులానికి ఏమో ముప్పై సీట్లే ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంపగుత్తగా ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఆ ఒక రాజకీయ పార్టీకి ఇరవై నాలుగు సీట్ల ఎవటాకి ఈయనకన్నా సిగ్గుండాలి తీసుకోవడానికి ఆయనకన్నా ఉండాలి వీళ్ళిద్దరికి వెళ్ళేనప్పుడు ఓటు వేయటానికి సిద్ధంగా ఉంటారా ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా మేమిద్దరం కలిసాము మీ ఇద్దరం కలిస్తే జనసే జనసేన పెట్టింది రాజ్యాధికారం కోసం అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కమ్మారెడ్డి ఆడలేనా అధికారంలో ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ